Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని ప్రతి మూలలో భిన్న మతాలు, భిన్న సంస్కృతులు ఉన్న పండుగల ఆనందం అందరికీ ఒక్కటే. కానీ ఒక ముస్లిం దేశంలో కృష్ణాష్టమి వంటి హిందూ పండుగను ఘనంగా జరుపుకుంటున్న దృశ్యం మనకు వినడానికి కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఈ సంఘటన నిజంగానే జరిగింది. ఒక ముస్లిం దేశంలో నివసిస్తున్న భారతీయులు, నేపాలీలు మరియు ఇతర హిందూ సమాజం కలిసి శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను విశేషంగా జరిపారు. అక్కడి స్థానిక ప్రభుత్వం కూడా ఈ వేడుకలకు అనుమతి ఇచ్చి భద్రతను కల్పించడం ప్రత్యేకం. అక్కడి ఆలయాలు, హిందూ సంఘాల హాల్స్ అందంగా అలంకరించబడ్డాయి. గోపాలుడి చిన్న విగ్రహాన్ని పూలతో, దీపాలతో అలంకరించి మకరందం, వెన్న, పాలు, పండ్లతో నైవేద్యం చేశారు. మహిళలు సాంప్రదాయ వేషధారణలో భజనలు పాడుతూ శ్రీకృష్ణుని జన్మ కథను పిల్లలకు వినిపించారు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఈ వేడుకల్లో ముస్లిం కుటుంబాలు కూడా పాల్గొని పండుగ ఆనందాన్ని పంచుకున్నాయి. కొందరు స్థానికులు గోపాలుడి పుట్టినరోజు కేక్ కట్ చేయడంతో మట్కా ఫోర్డ్ ఆటల్లో కూడా భాగమయ్యారు. మతం, భాష, దేశం వేరైనా పండుగల స్ఫూర్తి మనందరినీ కలుపుతోంది. కృష్ణాష్టమి హిందువులకే కాకుండా ప్రేమ, ఆనందం, సత్యం, ధర్మానికి ప్రతీకగా అందరికీ స్ఫూర్తినిస్తోంది. ముస్లిం దేశంలో కృష్ణాష్టమి వేడుకలు మనిషి మానవత్వంతో ఉన్నప్పుడు మత భేదాలు ఎలాంటి అడ్డంకి కాదని మరోసారి నిరూపించాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.